ఇది ఇందర్నగర్ ఎరకల్ కాలనీ కొండ ప్రాంతము.
యాది పెడుతున్నావు ఇప్పుడు?
ఇది దాదాపు అంటే ఈ మధ్యన రోడ్లు కాలువలు పడింది, కొంచెం ఇది నీట్గా ఉండడం జరిగింది. ఇంతకుముందు గతంలో ఇది చాలా అప్పుడు కరెంటు కూడా సరిగా లేదు, అస్తవ్యస్తంగా ఉండింది. అలాంటి టైంలోనే వీళ్ళు ధైర్యంగా ఈ నివసించే వాళ్ళు. కానీ దురదృష్టవత్తు అన్ని రోడ్లు కాలువలు పడినా కూడా కొండ వర్షాలకి అది పాము ఎలా వచ్చిందో ఆ కొట్టంలో దూరింది. ఆ దూరి మరి ఆ పిల్లోల్ని వాళ్ళు వెంటనే చూసుకుని ఉంటే వాళ్ళు కూడా నాకు వేరే వాళ్ళు ఫోన్ చేసి డాక్టర్ల దగ్గర కనుక్కుంటే ఒక గంట ముందు వచ్చింటే కూడా పిల్లోడు బతికేవాడు అని చెప్పినారు వాళ్ళు. ఒక గంట ముందు వీళ్ళు కూడా ఆ మాట చెప్పినారంట. కానీ దురదృష్టవంతో అది పాము కొరికి చాలా చిన్న పిల్లోడు, 2 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, రెండో తరగతి సెకండ్ క్లాస్ చదువుతున్నాడు ఆ పిల్లోడు. అది ఈ విషయం మాకన్నా మాకు తెలిసే లోపలే మన హైదరాబాద్లో ఉన్న మన మాజీ ఎమ్మెల్యే శ్రీ సాయిప్రసాద్ రెడ్డి గారికి తెలిసిన వెంటనే నాకు ఫోన్ చేయడం జరిగింది. ఏమి చలపతి ఏం జరిగింది అని అడిగితే, రెడ్డి ఇట్లా ఇట్లా పాము కొరికింది అని అడిగేసరికి, పాము చూసినారా, పాము చంపినారా లేదా అని అడిగినాడు ఆయన. ఏముంది రెడ్డి నాకు కూడా సరిగ్గా తెలియదు, పోయి కనుక్కుంటానంటే, సరే ఎట్లా వాళ్ళు ఉన్న వాళ్ళ లేదు వాళ్ళ అని అడిగితే, లేదు రెడ్డి వాళ్ళు నన్ను వీడియోలో చూస్తున్నాను, వాళ్ళు బీద వాళ్ళే, నన్ను వాళ్ళ ఇల్లు కూడా తెలుసు నాకు, చాలా బీద వాళ్ళు అంటే, సరే మట్టి అయిందా లేదా అని చెప్పినడం జరిగింది. తర్వాత వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కున్నా, ఇప్పుడు ఒక 20 నిమిషాలు అయింది మట్టి అయిపోయింది అని చెప్తే, రెడ్డి ఇట్లా ఇట్లా మట్టి అయిపోయింది అని చెప్పిన వెంటనే సరే అది ఏమైనా సరే వాళ్ళ తల్లిదండ్రుల్ని మన పిల్లల్ని మన కార్యకర్తలను పిలుచుకొని పోయి ఆ మాట్లాడిచ్చి వాళ్ళకి ఎంత ఏమో అనుకేసి ఒక ఎంత పంపించాలో పంపిస్తున్నా అంటే, సరే రెడ్డి ఆ సిచ్యువేషన్ బట్టి చెప్తామంటే సరే ఒక 10,000 ఇచ్చేసి అని చెప్పి పంపించడం జరిగింది. ఆ 10,000 రూపాయలు వీళ్ళకి ఇవ్వడం జరిగింది. అది తెలిసిన వెంటనే సాయిప్రసాద్ రెడ్డి గారు రియాక్ట్ అవ్వడం మాకు చాలా మంచిగా అనిపించింది. అట్లే వాళ్ళు కూడా కొంచెము ఆ బాధ, వాళ్ళ అమ్మ ఏడుస్తుంది, నలుగురు పిల్లలంట, ఇద్దరు మగపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు. దాంట్లో ఒక ఆడపిల్ల చనిపోయింది, ఒక మగపిల్లవాడు చనిపోయినాడు. వాళ్ళ బాధ చాలా కష్టము. ఓకే, మరి మనం ఏం చేయలేము, అది దైవ నిర్ణయము. ఓకే, అందరూ సాయిప్రసాద్ రెడ్డి గారికి thanks చెప్పడం జరిగింది. ఓకే, సంతోషం. ఓకే, వాళ్ళకైతే బాధ చాలా బాధపడుతున్నారు వాళ్ళు. నా పేరు సి చలపతి, ఇంద్రనగర్ ఈ ఏరియా కౌన్సిలర్. నేను మా తోటి కార్యకర్తలతోటి ఈ ప్రోగ్రాంకి రావడం జరిగింది. ఫోన్ చేసిన హైదరాబాద్ నుంచి ఫోన్ చేసిన ఇప్పుడు
నమస్తే రెడ్డి.
సాయిప్రసాద్ రెడ్డి.
సార్.
అదే ఏం జరిగింది?
ఏం సార్, ఏం ధైర్యం సార్?
ఈ
పెద్ద పాప చనిపోయా, ఇప్పుడు ఈ పాప చనిపోయా, ఇప్పుడు ఇంక చిన్న పిల్లలు ఉన్నారు సార్.
కూతురు కూడా ఉరేసుకొని చచ్చిపోయా.
ఇద్దరు పిల్లలు, ఇద్దరు మా పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇప్పుడు ఇద్దరు పోయినారు, ఇద్దరు ఉన్నారు సార్.
ఇదో ఈడ తిక్కోడు మంచోడు, బాగా బంగారట్ల వాడు తిక్కోడు నిలబడ.
తిక్కి పిల్ల ఆ పిల్లలకి దొరకలేదు సార్. అది మాకు డాక్టర్లు చెప్పినారు, రక్త పరీక్ష చేసి చెప్పినారు. ఆ పాము మాకు కనిపించలేదు.